Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మనకు ఎన్నికల కోడ్ అయితే అమల్లో అయితే ఉందన్నమాట. అందులో భాగంగానే మనకి ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించి పెన్షన్ల పంపిణీ అయితే కనుక చేయడం లేదు. సో ఈ పంపిణీ ఎందుకు చేయడం లేదు, సో ఎప్పటి నుంచి మళ్ళీ తిరిగి పంపిణీ చేస్తారు, అదేవిధంగా మనకు ప్రస్తుతం వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అదేవిధంగా ebc nestam పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు ఇంకా డబ్బులు జమ కాని వారికి ఎప్పటిలోగా డబ్బులు జమ చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏపీలో ఎన్నికల షెడ్యూల్ విడుదల అవ్వగానే మనకి ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి అయితే వచ్చింది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఎలాంటి కొత్త సంక్షేమ పథకాలు అయితే కనుక ప్రారంభించకూడదు. సో పాత పథకాలు అయితే కనుక దానికి సంబంధించి ఇంకా పెండింగ్ డబ్బులు ఏమైనా కానీ డబ్బులు జమ కాకపోతే కనుక సో యథావిధిగా అయితే కనుక జమ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. అందులో భాగంగానే ఇప్పుడు ఏంటంటే మనకు ఈ యొక్క ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఎలక్షన్ కమిషన్ కొన్ని కొత్త రూల్స్ అయితే విడుదల చేయడం జరిగింది. ఏంటంటే కనుక మనకు ఈ యొక్క వాలంటీర్లను అయితే కనుక ఎన్నికల విధుల్లోకి ఇన్వాల్వ్ చేయకూడదని చెప్పేసి అయితే కనుక ఆర్డర్స్ అయితే కనుక పాస్ చేయడం జరిగింది. సో అందులో భాగంగానే ఇప్పుడు వాలంటీర్ల ద్వారానే కదా మనకు పెన్షన్స్ పంపిణీ చేస్తున్నారు. అంటే మనకు ఇంటి వద్దకు వచ్చి వాలంటీర్లు పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు కదా. సో ఈ ఏప్రిల్ నెల నుంచి పెన్షన్లు ఇస్తారా లేదని చెప్పి అడుగుతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ యొక్క మార్చి ముప్పై ఒకటో తేదీ ఏప్రిల్ ఒకటో తేదీనే మనకు ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కావడం వల్ల ఏంటంటే ఆ రెండు రోజులు బ్యాంకులకు హాలిడేస్ అయితే ఉన్నాయన్నమాట. అందువల్ల అయితే కనుక ఈసారి పెన్షన్స్ అందించడం అనేది అయితే కొంచెంగా డిలే అయితే అవ్వడం జరుగుతుంది. సో ఏప్రిల్ మూడో తేదీ నుంచి అయితే కనుక మనకు పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇక అందులో భాగంగానే మనకి ఏంటంటే కనుక ఈసారి వాలంటీర్ల ద్వారా పెన్షన్లు ఇస్తారా లేదా అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక సో ప్రస్తుతం వాలంటీర్లు ఇంటి వద్దకు వచ్చి పెన్షన్లు ఇస్తున్నారు కాబట్టి సో ఇక్కడ ఏంటంటే కనుక ఏ రాజకీయ పార్టీకి ఈ యొక్క వాలంటీర్లు అనేది ఫేవరబుల్గా అయితే ఉండకూడదు. అంటే ఆ యొక్క ప్రచారం కానీ ఆ యొక్క పార్టీలకు సంబంధించిన వివరాలు కానీ ఏంటనేది కూడా ఆ యొక్క లబ్ధిదారులకైతే చెప్పకూడదు అనమాట. సో ఆ రకంగా ఉన్నట్లయితే కనుక మనకు పెన్షన్లు అనేది యథావిధిగా అయితే చేయడం జరుగుతుంది. లేదు దీనికి సంబంధించి ఎన్నికల కమిషన్ అనేది ఏమన్నా అభ్యంతరం తెలిపినట్లయితే కనుక మనకు వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ అనేది అయితే కనుక నిలుపుదల చేయడం జరుగుతుంది అనమాట. ఈసీ అనేది అయితే అంటే ఎన్నికల కమిషన్ అనేది అయితే దీని మీద ఇంకా ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. సో మనకు యథావిధిగా అయితే కనుక మనకు ఈ యొక్క పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశం అయితే ఉంది. లేదు ఒకవేళ మనకు దీనికి సంబంధించి అభ్యంతరం తెలిపినట్లయితే ఈసీ అనేది సో పెన్షన్స్ నిలుపుదల అనేది అయితే కనుక చేయడం జరుగుతుంది. ఒకవేళ పెన్షన్స్ నిలుపుదల చేస్తే కనుక మరి లబ్ధిదారులకు ఎలా పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారనేది ఒకసారి చూసుకుంటే ఇదివరకు ఏంటంటే కనుక మనకు ఈ యొక్క వాలంటీర్ సిస్టమ్ లేనప్పుడు మనం పంచాయత్ ఆఫీస్ దగ్గరికి కానీ ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరికి కానీ మండలం ఆఫీస్ అంటారు కదా, సో అక్కడికి వెళ్ళేసి అయితే కనుక పెన్షన్స్ అనేది అయితే కనుక తీసుకునేవాళ్ళు. అదేవిధంగా ఇప్పుడు సచివాలయాల దగ్గరికి వెళ్ళేసి ఆ యొక్క సచివాలయంలో మనకేంటంటే వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ కానీ లేదంటే కనుక పంచాయత్ సెక్రటరీ కానీ ఎవరొకరు సచివాలయానికి సంబంధించిన సెక్రటరీలు మీకు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో ఈసారి మార్చి ముప్పై ఒకటి ఏప్రిల్ ఒకటో తేదీ బ్యాంక్ హాలిడేలు ఉన్నాయి కాబట్టి మనకు ఏప్రిల్ రెండో తేదీన అయితే కనుక ఈ యొక్క సచివాలయంలో ఎంప్లాయీస్ ఆ యొక్క డబ్బులు అనేది బ్యాంకుల నుంచి విత్డ్రా చేసి ఒకవేళ వాలంటీర్లకు అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి సో మనకు ఏప్రిల్ మూడో తేదీ నుంచి అయితే కనుక పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇంకా మనకు అఫీషియల్ అప్డేట్ అయితే కనుక రావాల్సి ఉందన్నమాట. సో దానికి సంబంధించి చిన్న అప్డేట్ వచ్చినా నేను చెప్ తప్పకుండా అయితే కనుక చెప్తాను. ఇక అదేవిధంగా మనకు ఈ యొక్క చేయూతకు సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అదేవిధంగా ఈ యొక్క ఈబీసీ నేస్తం పదిహేను వేల రూపాయలు ఎప్పుడు జమ చేస్తారని చెప్పి అడుగుతున్నారు. మనకు ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ యొక్క చేయూత అనేది అయితే మార్చి ఏడో తేదీన అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గానికి చెందిన నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకైతే జమ చేయడం జరిగింది. సో ఆ రోజు దాదాపుగా ఇరవై ఏడు లక్షల మందికి గాను మనకు దాదాపుగా చూసుకుంటే కనుక ఐదు వేల అరవై కోట్లను అయితే కనుక విడుదలైతే చేశారు. ఇక తర్వాత మనకు ఈ యొక్క మార్చి పద్నాలుగో తేదీని చూసుకుంటే ఈబీసీ నేస్తం మూడో విడతకు సంబంధించి మహిళలకైతే కనుక పదిహేను వేల రూపాయలు అయితే జమ చేశారు. దాదాపుగా నాలుగు లక్షల ఇరవై వేల మందికి గాను దాదాపుగా ఆరు వందల ముప్పై కోట్లను అయితే కనుక విడుదలైతే చేయడం జరిగింది. సో ఆ తర్వాత మళ్ళీ మనకు ఏంటంటే కనుక మార్చి పద్దెనిమిదో తేదీన అయితే ఎలక్షన్ షెడ్యూల్ అయితే విడుదల చేసి ఎన్నికల కోడ్ అయితే కనుక అమల్లోకి అయితే వచ్చింది. సో అప్పటి నుంచి ఏంటంటే కనుక ఈ పథకాలకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక సో ఎక్కువ మందికి ఇంకా జమ అయితే కాలేదు. సో దాదాపుగా చూసుకుంటే మన ఛానల్లో కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే జమ అయ్యాయని చెప్పి ఓట్ చేస్తున్నారు. ఇంకా ఎయిటీన్ పర్సెంట్ పీపుల్ అనేది ఇంకా డబ్బులు జమ కాలేదని అయితే కనుక చెప్తున్నారు. సో మనకి వీళ్ళందరికీ డబ్బులు ఎప్పుడు జమ చేస్తారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే మీరేంటంటే ఈ రెండు పథకాలకు సంబంధించి అర్హత ఉండి మీరు ఈ రెండు పథకాలకు అంటే చేయూత కానీ ఈబీసీ నేస్తం పథకాలకు ఈకేవైసీ చేసుకొని అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్స్కు ఎన్పిసి అనేది లింక్ చేసుకొని ఉన్నట్లయితే కనుక తప్పకుండా మీకు డబ్బులు అయితే జమ చేస్తారు. మనకు ఈ యొక్క మార్చి ఎండింగ్ లోపైనా కానీ లేదంటే కనుక మనకు ఈ యొక్క మా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అయినా కానీ పథకాల డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మనకు ఈ పథకాలకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఎలాంటి అభ్యంతరాలు అయితే చెప్పలేదన్నమాట ఇంతవరకు. అంటే ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు నిలుపుదల చేయండి అని చెప్పి. సో అట్లా అభ్యంతరం ఏం చెప్పలేదు కాబట్టి పథకానికి సంబంధించిన డబ్బులు యథావిధిగా జమ అయితే అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకేంటంటే కనుక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఈ పథకాలకు సంబంధించి ఇంకా ఎంతమందికి డబ్బులు జమ అయ్యాయి, ఇంకా ఎంతమందికి డబ్బులు జమ కాలేదని చెప్పి అఫీషియల్ అప్డేట్ కూడా అనౌన్స్ చేయలేదు. ఎందుకంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి సో అట్లాంటివన్నీ చేయకూడదు అనమాట. ఇప్పుడు పథకాలకు సంబంధించిన వివరాలు కానీ అప్డేట్స్ కానీ లబ్ధిదారులకు సంబంధించిన వివరాలు కానీ ఏటి అనౌన్స్మెంట్ చేయకూడదు అనమాట. అందువల్ల అయితే కనుక మనకి ఏపీ రాష్ట్రం కూడా అయితే కనుక ప్రభుత్వం కూడా దీని మీద అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. కానీ మనకి ఏంటంటే కనుక ఎన్నికల కోడ్ రావడానికి ముందే ఈ పథకాలు రెండు ప్రారంభించి లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ చేశారు కాబట్టి యథావిధిగా అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే అవుతాయని అయితే చెప్పడం జరిగిందనమాట. సో అందులో భాగంగానే మనకి ఏంటంటే కనుక ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు జమ అవుతాయి. సో ఎగ్జాంపుల్గా తీసుకుంటే కనుక మనకు దాదాపుగా నెల రోజుల పాటు టైం అయితే పట్టే అవకాశం అయితే ఉంటుంది. సో లాస్ట్ ఇయర్ అమ్మఒడి పథకం ద్వారా చూసుకుంటే కనుక అప్పుడు కూడా ఏంటంటే లబ్ధిదారులకు సంబంధించి సో నెల రోజుల పాటు అంటే ఆ యొక్క అమ్మఒడి నాలుగో విడతకు సంబంధించిన పదమూడు వేల రూపాయలు నెల రోజులు అయితే కనుక జమ చేశారనమాట. సో అప్పుడు ఏంటంటే రెండు విడతల్లో కూడా జమ చేశారు, తొమ్మిది వేలు ఒకసారి, నాలుగు వేలు ఒకసారి ఇలా అయితే కనుక లబ్ధిదారులకు జమ చేశారు. ఇప్పుడు వేరు వేరు కారణాల వల్ల అయితే కనుక మనకు డబ్బులు అనేది ఇంకా జమ అయితే కాలేదు. మనకు ఈ యొక్క డబ్బులు అనేది ట్రెజరీ నుంచి అంటే మనకు ఈ యొక్క S C corporation, S T corporation, B C corporation, minority corporation ఉంటాయి కదా. సో ఈ కార్పొరేషన్ల ద్వారా అయితే కనుక డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది కాబట్టి సో మనకు కొంచెం అటు ఇటు లేట్గా అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే మీకు అర్హత ఉన్నట్లయితే కనుక తప్పకుండా ఈ మంత్ ఎండింగ్ లోపైన కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో అయినా కానీ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో ఎవరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదని అయితే కనుక చెప్తున్నారు. ఇంకా దీనికి సంబంధించి ప్రాపర్గా మనకు అఫీషియల్ అప్డేట్స్ అయితే కనుక రావాల్సి ఉంది. ఇక అంతేకాకుండా మనకు ముఖ్యంగా చూసుకుంటే మార్చి ఆరో తేదీన రైతులకు సంబంధించి వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ డబ్బుల్ని కూడా అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదల చేయడం జరిగింది. డిసెంబర్లో వచ్చిన మిచాంగ్ తుఫాను కారణంగా నష్టపోయినటువంటి రైతులకైతే కనుక ఈ యొక్క వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ కింద దాదాపుగా పదమూడు వందల కోట్లను అయితే కనుక విడుదలైతే చేయడం జరిగిందనమాట. సో ఆ పథకానికి సంబంధించిన డబ్బులు, అదేవిధంగా వైఎస్ఆర్ రైతు భరోసాకు సంబంధించి రెండు వేల రూపాయలు, అదేవిధంగా మనకు ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీకి సంబంధించిన డబ్బులు అయితే కనుక విడుదల చేశారు. ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు కూడా అయితే కనుక ఆ యొక్క రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక జమ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇంకా కొంతమందికి జమ అయితే కాలేదు. సో వాళ్ళందరికీ ఏంటంటే కనుక డబ్బులు అనేది అయితే కనుక నిదానంగా కానీ జమ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇవన్నీ మనకు ట్రెజరీ నుంచి విడుదల చేస్తారు కాబట్టి సో ఆ యొక్క డబ్బులు అనేది అయితే కనుక మనకు ఒక పదివేల మందికి ఇరవై వేల మందికి కలుపుకొని ఒక బిల్లు అయితే కనుక పెట్టడం జరుగుతుంది ఎగ్జాంపుల్గా. సో ఆ బిల్లులో ఎంతమంది ఉన్నారో అంతమందికి అట్ ఏ టైం డబ్బులు అయితే పట్టడం జరుగుతుంది. లేదు ఒకవేళ మీది ఏమైనా ఇష్యూస్ ఉన్నా, లేదంటే మీ బ్యాంక్ అకౌంట్స్ యాక్టివ్లో లేకపోయినా, మీది ఎన్పిసి అనేది లింక్ చేసుకోకపోయినా మీకు పేమెంట్లు అనేది అయితే రావడం కొంచెం డిలే అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. సో అందువల్ల అయితే కనుక పేమెంట్లో జమ అవడానికి టైం అయితే పడుతుంది. మ్యాక్సిమం అందరికి డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.